ఏమండి, ఈ బన్నీ ఎపిసోడ్ గురించి మనం ఒక్కసారి రివ్యూ చేసుకుంటే, అంటే ఈ బన్నీ క్యారెక్టర్ ఏంటి, అసలు ఇతను ఏమనుకుంటున్నాడు అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే అండి, ఈయన ఒక చిరంజీవి గారి ఈవెంట్లో ఒక మాట అన్నాడు బన్నీ. ఏమన్నాడంటే, నేను చిరంజీవి సినిమాలు చూస్తూ పెరిగాను అన్నాడు. బాగానే ఉంది, మంచి మాట. తర్వాత ఈవెంట్లో అల్లు అరవింద్ గారు చిరంజీవి అభిమానులు ఉద్దేశించి ఇంకో మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీరు చిరంజీవి సినిమాలు చూస్తూ పెరిగితే, ఫ్యాన్స్తో అన్నమాట, నేను చిరంజీవి సినిమాలు చేస్తూ పెరిగాను అన్నాడు. ఈ రెండు రెండు చోట్ల, తండ్రి కొడుకులు ఈ రెండు రెండు చోట్ల అన్నమాట. అక్కడ దాకా బాగానే ఉంది. మరి ఏమైంది ఇప్పుడు? చూస్తూ పెరుగుతున్నట్టు చూస్తూ పెరిగినటువంటి బన్నీకి అసలు చిరంజీవి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ ఏమీ తెలియట్లేదు. ఆయనలో ఉన్నటువంటి ఎథిక్స్ ఏమి ఈ దగ్గరికి రాలేదు. ఆయనలో ఉన్నటువంటి సింప్లిసిటీ ఈయన దగ్గర లేదు. ఆయనలో ఉన్నటువంటి సేవాగుణం ఈయనలో లేదు. అవి ఏమీ ఈయనలో కనపట్లేదు. అసలు ఇతనికి చిరంజీవి గారి గురించి అసలు తెలుసా తెలీదా? అసలు చిరంజీవికి కరుడు కట్టిన కోట్లాది మంది అభిమానులు చాలామంది ఉన్నారు ప్రపంచం మొత్తం మీద కదా. మీరు ఒక్కసారి చూడండి, చిరంజీవి అభిమాని అన్నవాడు చాలా ఎలా ఉంటాడంటే నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, కష్టపడే తత్వం వాళ్ళలో ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఉంటుందంటే వాళ్ళు రెండే రెండు చూస్తారు. ఒకటి వాళ్ళ ఇష్టదైవం, రెండు వాళ్ళ అభిమాన హీరో. ఈ రెండే చూస్తారు. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. అభిమాన హీరో చిరంజీవి అతను ఏం చేస్తున్నాడో అభిమానులు కూడా అదే చేస్తాడు. అతని కష్టాన్ని వీళ్ళు అలవాటు చేసుకుంటారు, అతని నిజాయితీని వీళ్ళు అలవాటు చేసుకుంటారు, అతని సేవా గుణాన్ని వీళ్ళు అలవాటు చేసుకుంటారు, అతనిలో మంచితనాన్ని, సింపుల్సిటీని అన్నీ కూడా వీళ్ళు అలవాటు చేసుకుంటారు. మరి అంతలాగా అభిమానులే అలవాటు చేసుకున్నారు. ఇంతకీ విచిత్రం ఈ అభిమానులు చిరంజీవి గారు తెర మీద చూడటం, రియల్గా చూసిన దాఖలాలు ఎక్కడా లేవు. రియల్గా ఆయనతో మాట్లాడడం చాలా తక్కువ. కానీ అతన్ని ఫుల్గా ఫాలో అవుతూ ఉంటారు. మరి బన్నీకేది? నిజంగా బన్నీకి ఆ ఆ గుణం అలవాటు అవుతే ఈ రోజున ఈ బిహేవియర్ ఇలా ఉండకపోదనే. ఈ సందర్భంగా చిరంజీవి గారి గురించి చాలా సింపుల్గా చెప్పుకుందాం మనం. సింపుల్గా చెప్పుకుందాం అంటే బన్నీ ఏమనుకుంటున్నాడంటే, chiranjeevi అనే వ్యక్తి అల్లు రామలింగయ్య ద్వారా ఇండస్ట్రీకి వచ్చాడు. అల్లు రామలింగయ్య మా నాన్నగారు, అంటే మా తాతగారు అల్లు రామలింగయ్య, మా నాన్నగారు అల్లు అరవింద్ హెల్ప్ చేయబట్టి అతను సినిమాలు తీసి గీతార్ట్స్ ద్వారా హీరో అయ్యాడు, మెగాస్టార్ అయ్యాడు అని అనుకుంటున్నాడేమో బహుశా. నిజంగా అదే కానీ అనుకుంటే అతను పప్పులో కాలేసినట్టే, అతను అపోహలో ఉన్నట్టే. నేను ఈ కోట్లాది మంది chiranjeevi అభిమానుల్లో ఒక అభిమాని. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి chiranjeevi అంటే పంచ ప్రాణాలు. అతను సినిమా ఏదైనా సరే నాలుగు నుంచి ఐదు ఆరు సార్లు చూసినోడే నేను. ఏ సినిమా అయినా సరే ఫ్లాప్ అవుతే ఓ రెండు సార్లు చూస్తాను, హిట్ అవుతే ఎన్నిసార్లు చూస్తాను, అన్లిమిటెడ్. అది ఆ సందర్భంగా నాకు chiranjeevi గారి గురించి తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. నేను chiranjeevi గారి ఇండస్ట్రీకి వచ్చే సమయానికి NTR ANR గారు ఇండస్ట్రీని ఏలుతున్నారు. అసలు వాళ్ళ ముందు ఎవరో నిలబడే పరిస్థితి లేదు. chiranjeevi గారితో అప్పట్లో చాలామంది వచ్చారు. ఈ ప్రవాహంలో NTR ఏఎన్ఆర్ ప్రవాహంలో వాళ్ళందరూ కొట్టుకుపోయారు. chiranjeevi గారు ఒక్కడే నిలబడ్డారంటే కారణం ఏంటి? ఆయనలో ఉన్నటువంటి నటనా చాతుర్యం, కష్టపడే తత్వం, మంచి క్యారెక్టర్, ఇవి అతను నిలబెట్టే అక్కడ. సో ఇవన్నీ అలా చేసుకుంటూ ఉన్న సమయంలో అల్లు రామలింగయ్య కన్ను ఇతని మీద పడింది. సరే, అతని భార్యకు పడింది. అతని ఇంటికి వెళ్తూ వస్తుంటే ఆమె చూసి సరే ఇతన్ని మా సురేఖమ్మకి ఇస్తే బాగుంటుందేమో ఆలోచన రావటం ఆ విధంగా జరిగింది తప్పితే అతను ఏదో డిగ్రీ చదివి ఖాళీగా ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసి హీరో చేయలేదు కదా. నిజంగా అది చేస్తే ఈ బన్నీ ఎంత ఫోజు కొట్టినా ఓకే అనుకోవచ్చు, అది లేదు అక్కడ. ఒకటి అది పక్కన పెడితే chiranjeevi గారి విషయానికి వద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే ఖైదీ సినిమాతోటి chiranjeevi కి బ్రేక్ వచ్చింది అనుకుంటున్నారు. నో, ఖైదీ సినిమా కంటే ముందు చాలా సినిమాలు ఉన్నాయి chiranjeevi గారు సూపర్ డూపర్ హిట్. ఖైదీ కంటే ముందు అతను గూండా అని ఒక సినిమా తీశాడు, బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. తర్వాత మంత్రి గారి వియ్యంకుడు కామెడీ, అది హిట్ అయింది. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, కోడి రామకృష్ణ దర్శకత్వం, ఫ్యామిలీ డ్రామా, అది హిట్ అయింది. శివుడు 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 అని చెప్పేసి ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమా, అది హిట్ అయింది. వేట, జయప్రద హీరోయిన్, అది హిట్ అయింది. యమకింకరుడు, కిరాతకుడు, మొండిఘటం, ఇవన్నీ ఖైదీ ముందు వచ్చిన సినిమాలే, అవన్నీ మంచి హిట్ అయ్యాయి.
ఆ తర్వాత అప్పుడు ఎన్టీఆర్ గారు సినీ రంగంలోకి వచ్చిన తర్వాత, సారీ ఎన్టీఆర్ గారు రాజకీయ రంగంలోకి వచ్చేసిన తర్వాత సెకండ్ తరం సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వీళ్ళు ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో ఖైదీ వచ్చింది. అప్పటికి చిత్రం ఏంటంటే కృష్ణ, శోభన్ బాబు కలిసి నటించినట్టు ముందడుగు సినిమా రిలీజ్ అయింది. ముందడుగు సినిమా వంద కేంద్రాల్లో రిలీజ్ అవుతే ఖైదీ నూట పాతి కేంద్రాల్లో రిలీజ్ అయింది. అంటే దాని అర్థం ఏంటి, అప్పటికే చిరంజీవి మీద ప్రొడ్యూసర్స్కి, బయ్యర్స్కి విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. ఇతను సినిమా జనం ఆదరిస్తున్నారు అనే నమ్మకం అప్పటికే ఇతను సినీ మార్కెట్లో తెచ్చేసుకున్నాడు ఖైదీ సమయానికి. అంటే ఖైదీ సినిమా రిలీజ్ సమయానికి చిరంజీవి వంద కిలోమీటర్ స్పీడ్లో ఉన్నాడు అప్పటికే. ఖైదీ హిట్ అయిన తర్వాత ఆ వంద నూట యాభై కిలోమీటర్కి వెళ్ళింది, అంతేకాని ఖైదీతోటి బ్రేక్ అయితే రాలేదు. సో ఖైదీ రిలీజ్ అయింది. డైనమిక్ హీరోగా అప్పుడే అతనికి బిరుదు వచ్చింది. అలా చేసుకుంటూ ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఇక అక్కడి నుంచి తిరిగి చూడలేదు. ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఆ తర్వాత సుప్రీం హీరో అయిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనుకుంటాను ఘరానా మొగుడు రిలీజ్ అయినప్పుడు మెగాస్టార్ బిరుదు దీనికి రావటమే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి కథానాయకుల్లో అత్యధిక రెమ్యునేషన్ కోటి పాతి లక్షలు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి ఏకైక నటుడు ఎవరు అంటే ఈ megastar chiranjeevi గారు. అప్పట్లో ఇంగ్లీష్ మ్యాగజైన్లో గొప్పగా రాశారు ఇతని గురించి, అత్యధిక రెమ్యునేషన్ తీసుకుంటున్నటువంటి హీరో అని చెప్పేసి. అలా చేసుకుంటూ పోతే మరి సినిమాలో ఇతను సాధించిన విజయాలు నటనాపరంగా చూసుకుంటే కొన్ని కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చాడు. స్పీడు, నటనలో స్పీడు, ఫైట్లో స్పీడు, డ్యాన్స్లో స్పీడు. పసివాడి ప్రయాణం అనే సినిమాకి బ్రేక్ డ్యాన్స్ని అతను ఇంట్రడ్యూస్ చేశాడు. ఇతను ఇలా చేస్తూ ఉండగానే అప్పట్లో పెద్ద పెద్ద హీరోలు కొడుకులు చాలామంది వచ్చారు. కృష్ణ గారి కొడుకు రమేష్ బాబు, అలాగే గిరిబాబు గారి కొడుకు బోస్ బాబు, వీళ్ళందరూ హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. మరి వాళ్ళకి బ్యాక్ బోన్ ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉంది, వాళ్ళు సూపర్ డూపర్ హిట్ అయిపోవాలి కదా, సక్సెస్ అవ్వాలి, కానీ అవ్వలేకపోయారు. వాళ్ళు కూడా ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఆ విధంగా చిరంజీవి కష్టపడుతూ పైకి వచ్చాడు. ఆ నైంటీ వన్ తర్వాత డ్యాన్సర్గా మంచి బ్రేక్ డ్యాన్స్ చేసుకుంటూ ఒక హీరో అయ్యి ఉండి కామెడీ చే బాగా చేసే యాక్టర్ ఎవరంటే చిరంజీవి. కామెడియన్తో అవసరం లేకుండా ఇతను కామెడీ పండించాడు. తాగుబోతు సీన్లు యాక్ట్ చేయాలంటే చిరంజీవి గారి తర్వాతే.
సో ఇలాగా నవరసాలు పండించే ఏకైక హీరో. అంతేకాదు, అత్యధికమైనటువంటి వజ్రోత్సవాలు, శతజయంతి వేడుకలు జరుపుకున్న ఏకైక హీరో ఇతనే. గ్యాంగ్ లీడర్ అటండి నాలుగు చోట్ల హండ్రెడ్ డేస్ ఫంక్షన్ నాలుగు చోట్ల ఒకేసారి జరిగిందట. ఇందిరా ఫంక్షన్కి అయితే సీఎం డైరెక్ట్గా వచ్చాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఏ హీరో కూడా ఇది సాధ్యం కాలేదు, ఒక్క చిరంజీవి గారికే సాధ్యమైంది. తర్వాత అలా చేసుకుంటూ వెళ్తే ఇతను ఒకసారి మరి స్టోరీ ఎంపికలో నిజంగా చిరంజీవికి ఉన్నటువంటి ప్రా ప్రా దాన్ని ఏమంటారు, ఆ గ్రేట్నెస్, అతనికి ఉన్నటువంటి ప్రావీణ్యత ఇంకో హీరో ఎవరికీ లేదు. ఏదో స్టోరీ ఎంపిక చేసుకుంటూ పోతాడు, కానీ ఇతను అలా కాదు, స్టోరీని చూసుకుంటారు. అవసరమైతే స్టోరీలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసే సత్తా కూడా చిరంజీవి గారికి ఉంది. డైరెక్షన్లో ఎక్కడైనా తేడా వస్తే చెప్పే సత్తా కూడా చిరంజీవి గారిలో ఉంది. డైలాగ్ డెలివరీ ఇది కాదు, ఇది జనానికి నచ్చదు, ఇలా మార్చండి అని చెప్పి ఆలోచన, డైరెక్టర్గా ఆలోచన ఇచ్చే ఆ సత్తా కూడా చిరంజీవి గారిలో ఉంది. అంటే సినిమాలో కేవలం హీరోగా అతని పాత్ర అతను చూసుకోకుండా అన్నీ చూసుకుంటాడు. అందుకే అతను ప్రతి సినిమా హిట్ అవ్వడానికి కారణం అదే. ఫ్లాప్లు ఉన్నాయి, లేకపోలేదు, కొన్ని ఫ్లాప్లు ఉన్నాయి. రీసెంట్గా ఆచార్య ఫ్లాపు, కానీ ఫ్లాప్కి కుంగిపోయే రకం కాదు కదా అతను. ఒక్క ఫ్లాప్ వచ్చిందంటే వెంటనే నాలుగైదు హిట్స్ ఇస్తాడు. అభిమానులు అతనికి అటువంటి కరడు కట్టిన అభిమానులు ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే అతను కేవలం నటనకే పరిమితం అవ్వలేదు, సేవారంగం, ఎవరండి కళ్ళు దానం చేయించేవాళ్ళు, ఎవరండి రక్తదానం చేయించేవాళ్ళు, సినీ రంగంలో చిరంజీవికి కదా సాధ్యమైంది. ఎంతమందికి రక్తదానం చేశాడు. సింపుల్ సిటీ, నాకు ఫ్రెండ్ చెప్పాడు, అతను వంద రోజులు సర్జరీ చదువుకున్న రోజున అతను నేల మీద పడుకుంటాడట. గర్వం ఎక్కడ నెత్తికెక్కుతుందో అని చెప్పి భయపడతాడట. అభిమానుల్ని ఆయన ఆదరించే తీరు, ఫ్యాన్స్ని అతను గౌరవించే తీరు, అతని మాట తీరు, అతనే కాదు అతని కుమారుడు రామ్ చరణ్ కావచ్చు. సో ఇవన్నీ క్వాలిటీస్, ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి చిరంజీవి గారి దగ్గర ఉన్న క్వాలిటీస్ అంటే అంతా ఇంత కాదు. ఇక ఆయనలో అన్ని క్వాలిటీస్ ఉన్నప్పుడు ఆయన అభిమానులు, చిరంజీవి అభిమానులు చిరంజీవి సినిమా హిట్ అయితే అన్లిమిటెడ్గా చూసేస్తారు. యావరేజ్గా ఉంటే మూడు సార్లు చూస్తారు. అట్ర ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, కనీసం ఒకసారి చూస్తారు, బాధ్యతగా భావిస్తారు వాళ్ళు. వాళ్ళ మనసు బాగోపోయినా చిరంజీవి పాట వింటారు, మనసు బాగున్నా చిరంజీవి పాట వింటారు. అంటే చిరంజీవి అనే వ్యక్తి ఈ అభిమానులందరికీ కూడా ఒక మోటివేటివ్ పర్సన్.
తన సినిమాలు చూస్తూ ఇలా సక్సెస్ సాధించుకుంటూ వెళ్ళిపోతారు. ఒక స్టూడెంట్ chiranjeevi అభిమాని స్టూడెంట్ విజయం సాధించాడంటే chiranjeevi కారణం. ఒక సివిల్స్లో ఒకడు ఒక chiranjeevi అభిమాని విజయం సాధించాడంటే chiranjeevi కారణం. అంటే మానసికంగా ఆ అభిమాని ఎక్కడా కుంగిపోకుండా chiranjeevi సినిమాలు, chiranjeevi పాటలు, chiranjeevi డైలాగ్స్ ఎంతో ఉపయోగపడతాయి. ఉదాహరణకి నేనే కాబట్టి ఇంత క్లియర్గా మీకు చెప్తా ఉన్నాను. మరి ఇంత మారల్ క్వాలిటీస్, ఇంత ఎథిక్స్ ఉన్నటువంటి కుటుంబాన్ని చూస్తూ పెరిగినటువంటి బన్నీ మరి ఏం చేసాడు ఈ రోజున? మరి అతని ఇతను ఏమనుకోవాలి మొత్తం మనం? ఎంత చేసినా తమ్ముడికి సహకరించకపోయినా మన ఎలక్షన్లో అతను అదే మనసులో పెట్టుకోకుండా ఒక లాయర్ని పెట్టి వాదించి ఇతను బయట తీసుకొచ్చాడు కదా. అలాగని చిరంజీవితో ఇతను ఏదో క్లాషెస్ పెట్టుకున్నా నేను అంటలేదు. బన్నీ చిరంజీవికి సంబంధించిన క్వాలిటీస్ రామ్ చరణ్ లాగా బన్నీ ఎందుకు అలవాటు చేసుకోలేదు ఇది. సో ఏది ఏమైనా ఇప్పటికైనా అతను పద్ధతి నటుడే, మంచి హీరోయే, అతను కూడా బన్నీ మంచి యాక్టరే, దానికి తగ్గట్టు ఈ క్వాలిటీస్ కూడా అలవాటు చేసుకుంటే అతనికి కూడా మంచి ఫాలోయింగ్ వస్తుంది. Thank you.